Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం వృశ్చిక రాశి వాళ్ళు ఎవరిని వివాహం చేసుకోవాలి, ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే ఎలా ఉంటుంది, ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే జీవితంలో ఉన్నతమైన స్థితిని పొందుతారు అనేటువంటి విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుంటాం. అయితే చాలామంది అడుగుతూ ఉంటారు, ఏమండి నేను ఎవరిని చేసుకుంటే కలిసి వస్తుంది, నేను ఎవరిని చేసుకుంటే, ఏ రాశి వాళ్ళని చేసుకుంటే, ఏ జాతకుల్ని చేసుకుంటే జీవితంలో ఉన్నతమైన శిఖరాలని పొందుతాం అనేటువంటి విషయాల్ని చాలామంది అడుగుతుంటారు. కనుక దాంట్లో భాగంగా ఈ వృశ్చిక రాశి వారు ఏ రాశి వారిని వివాహం చేసుకోవాలో తెలియజేద్దాం. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా చూడవలసింది ఏంటంటే ఒక్క రాసుల గురించే కాకుండా వాళ్ళ వాళ్ళ గ్రహస్థితులన్నీ పరిశీలించిన తర్వాతనే మనం ఈ రాశి వారు వీళ్ళని, అంటే ఈ జాతకుడు ఈ జాతకురాలను చేసుకోవాలి అనేటువంటిది ఫైనలైజ్ చేసి చెప్పటం అనేటువంటిది సమంజసమైన విషయం. అయినప్పటికీ ముందుగా ఇది ఎందుకు తెలియజేస్తున్నామంటే, ముందు కొంత అవగాహన గనక కల్పించగలిగేటట్లయితే, ఎవరికి వాళ్ళకి కొంతవరకు తెలిసి ఉండేటట్లయితే కొన్ని జాగ్రత్తలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ గతంలో ఆల్రెడీ వివాహం అయిపోయి గనక ఉండేటట్లయితే ఏ జాగ్రత్తలు తీసుకుంటే వాళ్ళ మధ్య ఉన్నటువంటి గొడవలు తగ్గి మంచి జీవితాన్ని కొనసాగించగలుగుతారు అనేటువంటి అంశాన్ని తెలుసుకోగలిగితే కొంతవరకు రెమెడీ చేయగలుగుతాం. అలాగే ఏమన్నా పొరపాటులుగా గతంలో కనుక వివాహం జరిగి ఘర్షణలు కానీ డైవర్స్ దాకా కానీ వచ్చి కొన్ని ఇబ్బందులు వాళ్ళ వాళ్ళ జాతకరీత్యా కలిగినట్లయితే వాటికి కొన్ని ప్రత్యేకమైన రెమెడీస్ ఉంటాయి. ఆ రెమెడీస్ చేసుకుని మంచి స్థితికి వెళ్ళవచ్చు. ఆ దోషాలను పరిహరించుకుని ఉచ్చ స్థితికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ విషయాలన్నీ తెలియజేయటం కోసం మనం ఈ రోజున వృశ్చిక రాశి వాళ్ళు ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే ఎలా ఉంటుందనే విషయం గురించి తెలియజేయబోతున్నాం. మొట్టమొదటగా ఈ వృశ్చిక రాశి వాళ్ళ సహజ సిద్ధంగా వాళ్ళ స్వభావం ఏమిటంటే, సహజంగానే వీళ్ళు కొద్దిగా రహస్యంగా ఉండేటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. అంటే వాళ్ళ మనసులో ఉన్నటువంటి వాటిని బయటికి చెప్పడానికి ఇష్టపడరు. అలాగే కడుపులో ఎంత బాధ ఉన్నా వాళ్ళు వాళ్లే దిగమింగుకుని బ్రతుకుతారు. కానీ పొరపాటును కూడా వాళ్ళ బాధల్ని పక్క వాళ్ళకి చెప్పి బోరు కొట్టించి వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈ వృశ్చిక రాశి వాళ్ళు చేయరు. అదేవిధంగా వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నా కూడా వాళ్ళ ఇబ్బందుల్ని తీర్చమని అందరినీ దేవిరించి అడగరు. అలాగే స్నేహం కోసం వీలైనంత వరకు వాళ్ళకి అడ్డం ఉండి కానీ, వాళ్ళ కోసం వాళ్ళ కష్టాలు వీళ్ళ మీదేసుకుని కానీ అనేక రకాలైనటువంటి ఇబ్బందులకి గురయ్యేటువంటి వృశ్చిక రాశి వాళ్ళు సహజ సిద్ధంగానే ఎంతో ఓర్పు కలిగి ఉంటారు. కానీ వీళ్ళకి ప్రేమ ఎక్కువగా ఉంటుంది. అలాగే తేడా వస్తే ద్వేషం ఎక్కువగానే ఉంటుంది. అలాగే వీళ్ళకి సహనం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళ సహనం గనక కట్టలు దిగితే వీళ్ళ యొక్క అసహనాన్ని తట్టుకోవటం ఎవరి వల్ల కాదు. వీళ్ళు అన్నింటిలోనూ తృప్తి పడినట్టుగా ఉంటారు. కానీ ప్రతి విషయంలో మానసికంగా అసంతృప్తికి గురవుతుంటారు. వీళ్ళకి పది మందికి మేలు చేయాలి, పది మందికి సహాయం చేయాలనే మనస్తత్వం ఉంటుంది. గొప్ప గొప్ప వాళ్ళలో చాలామంది షిరిడి సాయిబాబా గారు, అలాగే కొన్ని ప్రత్యేకమైనటువంటి చాలా గొప్ప వాళ్ళందరూ కూడా ఈ వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళే. ఈ వృశ్చిక రాశిలో పుట్టినటువంటి వాళ్ళు ఎంతో ఉన్నతమైన స్థితికి వెళతారు. కానీ గ్రహస్థితులు కనుక దురదృష్టవశాత్తు అనుకూలించకపోతే వీళ్ళు అంత పతనమైన స్థితికి కూడా వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కనుక వివాహం విషయంలో వృశ్చిక రాశి వాళ్ళు చాలా జాగ్రత్తలు పాటించాలి. అంటే చాలా జాగ్రత్తగా ఆచితూచి ఈ జాతకాలన్నింటినీ పరిశీలించిన తర్వాతనే వాళ్ళు వివాహం చేసుకోవటం అనేటువంటిది ఎంతో మంచిదిగా తెలియజేయటం జరుగుతుంది. అయితే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఎంత ప్రేమ ఉంటుందో తేడా వస్తే అంత ఈర్ష్య ఉంటుంది. అలాగే ఎంత ఇష్టం ఉంటుందో అంత అసహనం ఉంటుంది. కనుక వీళ్ళని డిసిప్లిన్డ్గా, అంటే వీళ్ళని ఒక పద్ధతిలో పెట్టగలిగినటువంటి ఒక పాజిటివ్ మైండ్ ఉన్నటువంటి జీవిత భాగస్వామి దొరికేటట్లయితే ఈ వృశ్చిక రాశి వాళ్ళ జీవితం ఎంతో ఉన్నతమైన స్థితికి వెళుతుంది. అలా కాకుండా వీళ్ళని డిస్టర్బ్ చేసే విధంగా కనుక జీవిత భాగస్వామి వచ్చేటట్లయితే ఖచ్చితంగా వీళ్ళ జీవితం ఆటుపోట్లకి సముద్రంలో ఉన్నటువంటి నావలాగా అల్లకల్లోలం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కనుక ఈ జాగ్రత్తలు తెలియజేస్తాం మీకు జరుగుతోంది. అయితే ముఖ్యంగా వృశ్చిక రాశి అనగానే అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ అంటే విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు, వీటిని కలిపి విశ వృశ్చిక రాశి అంటారు. ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు మొట్టమొదటగా మేషరాశి వాళ్ళని గనక వివాహం చేసుకునేటట్లయితే ఎలా ఉంటుందనే విషయానికి చెప్తే, ఇందాక మనం చెప్పుకున్న వృశ్చిక రాశి వాళ్ళ యొక్క స్వభావం. కానీ ఈ మేషరాశి వాళ్ళ యొక్క స్వభావం ఏంటంటే కొద్దిగా దూకుడు స్వభావం ఉంటుంది, దుడుకుంటుంది, కొంచెం తొందరపాటు మనస్తత్వం ఉంటుంది, తొందరపడి మాట జారే పరిస్థితి ఉంటుంది, తొందరపడి కొంచెం ఘర్షణకి దిగే మనస్తత్వం ఉంటుంది. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఈ మేషరాశి వాళ్ళని వివాహం చేసుకోకూడదు. కారణం ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి షష్టాష్టక స్థితి ఏదైతే ఉంటుందో దానివల్ల వీళ్ళిద్దరిలో ఒకళ్ళు పూర్తిగా సైలెంట్ అయిపోతారు. ఒకవేళ గతంలో ఎవరన్నా వృశ్చిక రాశి వాళ్ళు మేషరాశి వాళ్ళని వివాహం చేసుకున్నా వాళ్ళలో ఒకళ్ళు పూర్తిగా సైలెంట్ అయ్యేటువంటి పరిస్థితి, పూర్తిగా డమ్మీ క్యాండిడేట్స్ అంటే ఇక వాళ్ళు ఏమీ లేదు అనేటువంటి స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఒకళ్ళకి ఉంటుంది. కనుక ఈ షష్టాష్టక స్థితిలో ఈ వృశ్చిక రాశికి మేషరాశికి ఎటువంటి పరిస్థితుల్లోనూ వీలైనంత వరకు వివాహం చేయరాదు. ఇకపోతే వృశ్చిక రాశి, వృషభ రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళ మనస్తత్వం ఇందాక మనం చెప్పాం, ప్రేమ, సహనం, కోపం, ద్వేషం, అభిమానం అన్నీ ఎక్కువే వీళ్ళకి.
అలాగే వీళ్ళని నమ్మితే బ్రహ్మాండంగా ఉంటారు, నమ్మకపోతే ఇబ్బంది పెడతారు. ఇటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వృశ్చిక రాశి వాళ్ళు ఈ వృషభ రాశి వాళ్లతో కనుక వివాహం జరిగినట్లయితే వీళ్ళిద్దరి యొక్క సమసప్తక స్థితి వలన వాళ్ళలో వృషభ రాశి వాళ్ళు కొంచెం సహనాన్ని అలవర్చుకోవాలి. అలాగే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి, సైలెంట్గా ఉండాలి. ఇటువంటి లక్షణాలు కనుక వృషభ రాశి వాళ్ళు కనుక డెవలప్ చేసుకోగలిగితే కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఈ వృశ్చిక రాశి వాళ్ళు వృషభ రాశి వాళ్ళని చేసుకోవచ్చు. అయితే గ్రహస్థితుల్ని మనం ఇందాక చెప్పినట్టుగా ఇద్దరి జాతక పొంతలని ఖచ్చితంగా చూడవలసి ఉంటుంది. అయితే వీళ్ళిద్దరి కాంబినేషన్లో వృశ్చిక రాశి వాళ్ళదే పైచేయిగా ఉంటుంది, వృశ్చిక రాశి వాళ్ళదే విజయంగా ఉంటుంది, వృశ్చిక రాశి వాళ్ళదే అన్నీ అవుతుంది. ఇది ఇందులో అంటే అన్ని రకాల పైచేయి అయ్యేటువంటిది వృశ్చిక రాశి వాళ్ళదే అవుతుంది. ఇకపోతే వృశ్చిక రాశి మిథున రాశి. వృశ్చిక రాశి వాళ్ళు మిథున రాశి వారిని కనుక వివాహం చేసుకుంటే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి షష్టాష్టక స్థితి వలన ఎటువంటి పరిస్థితుల్లోనూ వివాహం చేసుకున్న తర్వాత నూటికి తొంభై కేసుల్లో ఖచ్చితంగా వీళ్ళకి డైవర్స్ వచ్చే యోగం ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఇక్కడ ఒకరు వంద మందిలో తొంభై మందిని కనుక తీసేటట్లయితే ఈ వృశ్చిక రాశి వాళ్ళు మిథున రాశి వాళ్ళు వివాహం చేసుకునేటట్లయితే ఖచ్చితంగా విడిపోతారు. తొంభై శాతం ఇది ఖచ్చితంగా జరుగుతుంది. కారణం ఏంటంటే ఇద్దరు మేధావులే, ఇద్దరికీ ఇంటెలిజెన్స్ ఎక్కువ, ఇద్దరికీ తెలివితేటలు ఎక్కువ, ఇద్దరికీ స్పీడ్ ఎక్కువ, ఆలోచన ఎక్కువ, అన్నీ ఎక్కువ. అలా అయినప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో వీళ్ళిద్దరి మధ్య పొంతన కుదరదు. ఇకపోతే మిథున రాశి వాళ్ళు వీళ్ళ యొక్క డామినేటింగ్ నేచర్ని, అంటే వృశ్చిక రాశి వాళ్ళ యొక్క డామినేటింగ్ నేచర్ని ఎటువంటి పరిస్థితుల్లో అంగీకరించకపోవటం వలన వాళ్ళు మంచికే చెప్పని కానీ వీళ్ళు అంగీకరించలేరు. కనుక వీళ్ళ వీళ్ళిద్దరి మధ్య షష్టాష్టక స్థితి ఉండడం వలన ఎటువంటి పరిస్థితుల్లోనూ వీళ్ళిద్దరికీ వివాహం చేయరాదు. ఇకపోతే వృశ్చిక రాశి కర్కాటక రాశి సహజ సిద్ధంగానే సున్నితమైన మనస్తత్వం, సౌమ్యమైన స్వభావం, అంటే మెత్తక మెతక వైఖరి, మెత్తటి మనస్తత్వం ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళు ప్రేమ, వాత్సల్యం, అభిమానం, అలాగే కుటుంబం అంటే ఆపేక్ష, ఇటువంటి లక్షణాలు ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్లతో ఈ వృశ్చిక రాశి వాళ్ళ యొక్క కాంబినేషను చాలా విచిత్రంగా చాలా బాగుంటుంది. అంటే వీళ్ళిద్దరూ ఒకళ్ళ పొరపాట్లని ఒకళ్ళ లోపాలని ఒకళ్ళు కవర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అంటే వృశ్చిక రాశి స్త్రీ పురుషుడు, కర్కాటక రాశి స్త్రీ పురుషుడు, వీళ్ళిద్దరు కాంబినేషన్లో కనుక వివాహం జరిగేటట్లయితే వాళ్ళిద్దరూ ఒకళ్ళ లోపాలను ఒకళ్ళు కప్పిపుచ్చి జీవితాన్ని సంసారాన్ని చక్కగా నడపడానికి ఖచ్చితంగా వీళ్ళు ప్రయత్నం చేస్తారు. ఈ కాంబినేషన్లో ఎప్పటికీ గెలిచేది కర్కాటక రాశి వాళ్ళే అవటం ఇందులో విశేషం. ఇకపోతే వృశ్చిక రాశి సింహరాశి. ఈ వృశ్చిక రాశి సింహరాశి కాంబినేషన్లో ఈ వృశ్చిక రాశి వాళ్ళు సింహరాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే సహజంగానే డిసిప్లిన్డ్గా ఉండేటువంటి సింహరాశి వాళ్ళు, అలాగే కష్టపడి మనసు కష్టపడి డెవలప్ అవ్వాలనుకునేటువంటి సింహరాశి వాళ్ళు చాలా బాగా వృశ్చిక రాశి వాళ్ళకి సహకరిస్తారు. అలాగే ఒకళ్ళ ఎదుగుదలకి ఒకళ్ళు మంచి తీవ్రమైనటువంటి కృషి చేస్తారు. అలాగే ఎదుటి వాళ్ళ గురించి ఇద్దరు ఒకళ్ళ గురించి ఒకళ్ళు ఆలోచిస్తారు. కానీ ఈ సింహరాశి వాళ్ళకి వీలైనంత వరకు అనవసరమైన విషయాలను పట్టించుకునే మనస్తత్వం ఉండదు. వృశ్చిక రాశి వాళ్ళకి ప్రతి విషయం వాళ్ళ కనుసన్నల్లో జరగాలి, ఎక్కడా ఎటువంటి పొరపాటు జరగకూడదు అనేటువంటి మనస్తత్వం ఉండటం వలన కొద్దిగా సింహరాశి వాళ్ళు కొంచెం దూరంగా ఉండడం, అలాగే వాళ్ళ వాళ్ళ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో డెవలప్మెంట్ చూసుకోవటం, వాళ్ళ పని వాళ్ళు చేసుకోవటంగా జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఈ వృశ్చిక రాశి సింహరాశి కాంబినేషన్లో ఇద్దరు విజయాన్ని సాధిస్తారు కనుక ఖచ్చితంగా వీళ్ళు వివాహం చేసుకోవచ్చు. ఇకపోతే వృశ్చిక రాశి కన్యారాశి, ఇందాక మనం చెప్పినట్టుగా వృశ్చిక రాశి వాళ్ళకి సహజంగానే ప్రేమ, సహనం, ద్వేషం, ఈర్ష్య, అలాగే మంచితనం, త్యాగం అన్నీ ఎక్కువ ఉండటం వలన వీళ్ళ యొక్క తీవ్రతని సహజంగానే కన్యారాశి వాళ్ళు తట్టుకోలేకపోతారు. అంటే వాళ్ళు ఒక పరిధి వరకే ఆలోచించగలుగుతారు కన్యారాశి వాళ్ళు. వృశ్చిక రాశి వాళ్ళు ఆ పరిధి దాటి ఇంకా ముందుకు ఆలోచించగలగటం వలన వీళ్ళిద్దరి మధ్య కొంచెం ఆలోచన, కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది. వచ్చినప్పటికీ కూడా వృశ్చిక రాశి పురుషుణ్ణి చేసుకున్నటువంటి కన్యారాశి స్త్రీ ప్రశాంతంగా ఉంటుంది. వృశ్చిక రాశి స్త్రీని చేసుకున్న కన్యారాశి పురుషుడు కొంచెం అశాంతికి గురయ్యే పరిస్థితులు ఉంటాయి. అయినప్పటికీ గ్రహస్థితులు కనుక కలిసేటట్లయితే ఈ వృశ్చిక రాశి వాళ్ళు కన్యారాశి వాళ్ళని వివాహం చేసుకోవచ్చు. ఇకపోతే వృశ్చిక రాశి తులారాశి. ఈ వృశ్చిక రాశికి తులారాశికి మధ్య ద్విద్వాదశ స్థితి ఉండడం వలన ఈ వృశ్చిక రాశి స్త్రీని తులారాశి పురుషుడు చేసుకునేటట్లయితే ఆర్థికంగా మంచి అభ్యున్నతి సాధించగలుగుతారు, జీవితంలో ఎదగలుగుతారు. అలా కాకుండా అలాగే అలా కాకుండా వృశ్చిక రాశి పురుషుడిని తులారాశి స్త్రీ చేసుకునేటట్లయితే ఎటువంటి పరిస్థితుల్లోనూ మనశ్శాంతిగా కానీ ప్రశాంతంగా కానీ ఉండే పరిస్థితులు ఉండవు. కనుక ఈ కాంబినేషన్ పనికిరాదు. కనుక జాతకాలని తీవ్రంగా పరిశీలించిన తర్వాత, క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మాత్రమే ఈ వృశ్చిక రాశికి తులారాశికి వివాహం చేయటం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. ఇకపోతే వృశ్చిక రాశి వాళ్ళు వృశ్చిక రాశి వారిని వివాహం చేసుకునేటట్లయితే ఎలా ఉంటుందనే విషయానికి వస్తే, ఇది ఎటువంటి పరిస్థితుల్లోనూ ఒక వృశ్చిక రాశి స్త్రీ కానీ పురుషుడు కానీ ఇంకొక వృశ్చిక రాశి వాడిని వివాహం చేసుకోరాదు. కారణం ఏంటంటే ఇద్దరికీ తెలివితేటలు ఎక్కువ, ఇంటెలిజెన్స్ ఎక్కువ, కోపం ఎక్కువ, ప్రేమ ఎక్కువ, ఈర్ష్య ఎక్కువ, సంతోషం ఎక్కువ, సహనం ఎక్కువ, అన్నీ ఎక్కువే కనుక అసలు వీళ్ళ కాంబినేషన్ కుదరదు. కుదిరినా కూడా ఒకరికొకరికి సంబంధం లేని జీవితం గడుపుతారు. గతంలో ఎవరన్నా చేసుకుని ఉన్నా ఒకరికొకరికి సంబంధం లేని ఒక విచిత్రమైన జీవితాన్ని గడుపుతారు. వీళ్ళిద్దరి కాంబినేషన్ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఒక వృశ్చిక రాశి స్త్రీకి ఒక వృశ్చిక రాశి పురుషుడిని ఇచ్చి వివాహం చేయరాదు. ఇకపోతే వృశ్చిక రాశి ధనుసు రాశి. ఈ వృశ్చిక రాశికి ధనుసు రాశికి కూడా ద్విద్వాదశ ద్విద్వాదశ స్థితి ఉండడం వలన ఈ ధనుసు రాశి స్త్రీని వృశ్చిక రాశి పురుషుడు కనుక చేసుకునేటట్లయితే ఈ వృశ్చిక రాశి పురుషుడు మంచి ఆర్థిక అభివృద్ధిని, జీవితంలో ఎదుగుదలని, కలిసి రావడాన్ని చవిచూస్తాడు. అయినప్పటికీ కూడా ఈ కాంబినేషన్ కూడా కొంచెం జాతకాలని పరిశీలించిన తర్వాతనే నిర్ణయించాలి. కారణం ఏంటంటే ఇందాక మనం చెప్పినట్టుగా ద్విద్వాదశ స్థితి ఉన్నప్పుడు ఏ ఇద్దరి జాతకాల మధ్య అయినా రాసుల మధ్య అయినా సరే కొద్దిగా జాతకాలను పరిశీలించవలసి ఉంటుంది. అలా కాకుండా ధనుసు రాశి పురుషుణ్ణి వృశ్చిక రాశి స్త్రీ కనుక చేసుకునేటట్లయితే ఎటువంటి పరిస్థితుల్లోనూ ధనుసు రాశి పురుషుడు జీవితంలో ఎందుకు కొన్ని కోలుకోలేని దెబ్బలు తినేటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ప్రాణాపాయ స్థితి కూడా జరిగే స్థితి ఉంటుంది. కనుక ఏమాత్రం ధనుసు రాశి పురుషుణ్ణి వృశ్చిక రాశి స్త్రీ చేసుకోవటం మంచిది కాదని చెప్పడం జరుగుతోంది. ఇకపోతే వృశ్చిక రాశి వాళ్ళు మకర రాశి వాళ్ళని కనుక వివాహం చేసుకునేటట్లయితే ఇందాక మనం చెప్పినట్లుగా ఈ వృశ్చిక రాశి వాళ్ళు పది మందికి మేలు చేయాలనుకుంటారు, చక్కగా వాళ్ళ జీవితంలో మంచి లైఫ్ని గడపాలనుకుంటారు. ఎంతో ఆలోచించి ఫ్యామిలీకి ఏం కావాలి, ఏం చెయ్యాలి, నేను ఎలా చేయాలి అనేటువంటి తపన కలిగి ఉంటారు. కనుక వాళ్ళతో ఈ మకర రాశి వాళ్ళ యొక్క స్థితి గ్రహస్థితులు కలిసేటట్లయితే, వాళ్ళిద్దరి జాతకాలు కలిసేటట్లయితే చేయవచ్చు. కారణం ఏంటంటే మకర రాశి వాళ్ళకి కొంచెం పట్టుదల అధికంగా ఉంటుంది, ఒక రకమైన జనాకర్షణ ఉంటుంది. వాళ్ళలో ఎంతో మంది ఎన్నో మంచి మంచి ఉద్యోగాల్లో ఉంటారు, మంచి మంచి వ్యాపారాలు చేస్తూ ఉంటారు, ప్రతి దాంట్లోనూ కష్టపడే మనస్తత్వం ఉంటుంది, చట్టాన్ని గౌరవిస్తారు. ఇటువంటి ఈ మకర రాశి వాళ్ళు ఈ వృశ్చిక రాశి వాళ్ళని వివాహం చేసుకోవచ్చు. వీళ్ళిద్దరి కాంబినేషన్ బాగానే ఉంటుంది. గ్రహస్థితులను పరిశీలించిన మీదట వీళ్ళకి వివాహం చేయవచ్చు. ఇకపోతే వృశ్చిక రాశి వాళ్ళు కుంభరాశి వాళ్ళని వివాహం చేసుకోవాలనంటే ఇక్కడ ఈ స్థితి కూడా మంచి స్థితే. ఈ వృశ్చిక రాశి వాళ్ళని కుంభరాశి వాళ్ళు కనుక వివాహం చేసుకునేటట్లయితే ఖచ్చితంగా ఇద్దరికి కేంద్ర స్థితి కనుక ఖచ్చితంగా ఇద్దరు మంచి జీవితంలో ఉన్నతమైనటువంటి విజయాలను పొందుతారు, మంచి పేరు ప్రతిష్టలను పొందుతారు, సొసైటీలో ఒక మంచి స్థాయికి వెళ్ళగలుగుతారు. అయితే కుంభరాశి పురుషుణ్ణి వృశ్చిక రాశి స్త్రీ కనుక చేసుకునేటట్లయితే కుంభరాశి పురుషులు కానీ స్త్రీలు కానీ మంచి ఊహాజీవులు, అంటే ఎక్కడో విహరిస్తుంటారు, ప్రాక్టికాలిటీకి కొంచెం దూరంగా ఉండేటువంటి ఆలోచన ధోరణి కలిగినటువంటి కుంభరాశి వాళ్ళకి ప్రాక్టికాలిటీకి చాలా దగ్గరగా, అంటే అక్కడ ఉన్నటువంటి న్యాచురాలిటీకి దగ్గరగా ఆలోచించగలిగి కొంచెం ప్రతిదీ ఇన్వెస్టిగేషన్, ఇంట్రాగేషన్ చేసి ఆలోచించే శక్తి కలిగినటువంటి వృశ్చిక రాశి వాళ్ళు ఈ కుంభరాశి వాళ్ళని శోధించటం వలన కొద్దిగా వీళ్ళ మధ్య ఘర్షణపూరితమైన వాతావరణం ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఈ వృశ్చిక రాశి స్త్రీ లేదా కుంభరాశి పురుషుడిని చేసుకునేటట్లయితే మంచి విజయాన్ని సాధిస్తారు. వీళ్ళిద్దరిలో విజయం ఎప్పుడూ కూడా కుంభరాశి వాళ్ళదే అవుతుంది. అయితే అలా కాకుండా కుంభరాశి స్త్రీని వృశ్చిక రాశి పురుషుడు కనుక వివాహం చేసుకునేటట్లయితే వాళ్ళిద్దరి జీవితం చాలా అన్యోన్యంగా చక్కగా సాగిపోతూ ఉంటుంది, ఏమాత్రం ఒడిదుడుకులు ఉండవు. కారణం ఏంటంటే వృశ్చిక రాశి పురుషుడు తన తన కుటుంబాన్ని, తన పిల్లల్ని చక్కగా సేఫ్ సేఫ్టీగా చక్కగా హ్యాపీగా చూసుకోవాలనేటువంటి మనస్తత్వం కలిగి ఉంటాడు కనుక వీళ్ళిద్దరి కాంబినేషను చాలా బాగుంటుందని చెప్పటం ముఖ్యమైనటువంటి సూచన. ఇకపోతే వృశ్చిక రాశి వాళ్ళు మీనరాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే ఇక్కడ అది ఒక కోణస్థితి అయినప్పటికీ కూడా ఈ వృశ్చిక రాశి వాళ్ళు కొంచెం పట్టుదల, ఆవేశం, ప్రేమ, సహనం అన్నీ వీళ్ళకి కొంచెం ఎక్కువగా ఉంటాం. వీళ్ళ యొక్క ఆలోచన ధోరణి కొంచెం తీవ్రంగా ఉంటాం. అలాగే వీళ్ళకి గనక అనుమానం వచ్చినా, తేడా వచ్చినా వీళ్ళు తీవ్రంగా మండిపట్టడం అనేటువంటిది జరిగినప్పుడు మీనరాశి వాళ్ళు వీళ్ళ తాకిడి తట్టుకోలేక చేతులు ఎత్తేస్తారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ తప్పనిసరి పరిస్థితి అయితే తప్ప వృశ్చిక రాశి వాళ్ళని మీనరాశి వాళ్ళకిచ్చి వివాహం చేయరాదు. ఒకవేళ చేసేటట్లయితే మీనరాశి వాళ్ళు పూర్తిగా స్తబ్దంగా ఉండిపోతారు. వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏది ఎలా జరగాల్సి ఉంటే అలా జరుగుతుందని చేతులు ఎత్తేసి ఊరుకునే పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా వృశ్చిక రాశి పురుషుడు కనుక మీనరాశి స్త్రీని కనుక చేసుకునేటట్లయితే పూర్తిగా ఆధ్యాత్మిక భావనలు, ఐహికమైన వాటికంటే కూడా ఆధ్యాత్మికమైన భావనలు ఎక్కువగా ఉన్నటువంటి మీనరాశి వాళ్ళు ఏది అలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది అనేటువంటి ఒక నిర్లిప్తత, నిరాశావాదానికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక తప్పనిసరి పరిస్థితి అయితే తప్ప వృశ్చిక రాశి వాళ్ళని మీనరాశి వాళ్ళతో వివాహం చేయడం అనేటువంటిది అంత శ్రేయస్కరం కాదు అనేటువంటి విషయం చెప్పదగ్గ సూచన. ఇప్పుడు నేను చెప్పినట్లుగా ఈ రాశుల యొక్క మనస్తత్వాన్ని తెలుసుకుని వివాహం చేసేటట్లయితే వాళ్ళ మధ్య గొడవలు, ఘర్షణలు లేకుండా ఉంటాయనేటువంటి ఉద్దేశంతో వీటిని తెలియజేయటం అయింది. కారణం ఏంటంటే ఈ రోజున మనం చాలా చూస్తున్నాం, ఎంతోమంది భార్యాభర్తలు చాలా చిన్న చిన్న విషయాలకి గొడవలు పడుతూ ఘర్షణలకు దిగుతూ ఎంతో ఇబ్బందికరమైన జీవితాన్ని గడుపుతున్నారు. కనుక వీటన్నింటినీ తెలుసుకుని ఎవరి లోపాలను వాళ్ళు తెలుసుకుని సరి చేసుకోగలిగేటట్లయితే మంచి స్థితికి వెళతారనే ఉద్దేశంతో తెలియచేయటం అయింది. ఒకవేళ అయినప్పటికీ కూడా గ్రహస్థితుల రీత్యా కొన్ని ప్రత్యేకమైన దోషాలు ఉన్నప్పుడు వాటికి కొన్ని ప్రత్యేకమైన రెమెడీస్ ఉంటాయి. ఆ రెమెడీస్ని కనుక చేసుకునేటట్లయితే ఈ లోపాలన్నింటినీ అధిగమించి ఈ ఘర్షణలు, ఇబ్బందులు లేకుండా ఈ రెమెడీస్ పాటించినటువంటి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మంచి ఉన్నతమైనటువంటి విజయాల్ని, మంచి ఆర్థిక లాభాలని, జీవితంలో ఎంతో పై స్థాయికి ఎదిగేటువంటి స్థితిని పొందుతారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.